ఈ శుభోదయాన్ని, ఈ పుణ్యోదయాన్ని, ఈ పవిత్ర ఉదయాన్ని మనకందిస్తున్న ఇస్కాన్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య భక్తి ప్రపూరితమైన ప్రపంచ మానవాళికి అందిస్తున్న సేవలకు మనస వాచ కర్మణ నమస్సులు అందిస్తూ గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు nara chandrababu naidu గారు వేంచేసి ఉన్నారు. ఆలయంలోకి ప్రవేశించి పూర్ణకుంభ స్వాగతాన్ని అందుకొని స్వామివారి ఆశీస్సులు అందుకొని సంకల్పం అర్చన అనంతరం ఆశీర్వచనం అందుకొని ఈ యజ్ఞ వేదిక దగ్గరకు వస్తారు. హరే కృష్ణ నామాన్ని ప్రతిధ్వనింపచేస్తున్న ఇస్కాన్ మనందరికీ తెలుసు. ఈ ఆధునిక ప్రపంచంలో అన్ని దేశాలకు అంతర్జాతీయ స్థాయిలో మార్గదర్శనం చేస్తున్న ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ ఎంత విస్తారంగా ఉందో.